హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో ఫుల్గా వర్షాలు వస్తున్నాయి. వర్షాలు వస్తున్నాయని హ్యాపీనెస్ ఒకవైపు ఉంటే బాధ ఇంకోవైపు ఉందండి. ఎందుకంటే వర్షాలు వస్తుంటే పూల చెట్లు మొక్కలు బాగా వస్తుంటాయి, కానీ బట్టలు మాత్రం అస్సలే డ్రై అవ్వట్లేవండి. ఇంట్లో అయితే నేను దారం కట్టేసి ఇంకా పిల్లల బట్టలు అయితే అలా వేసేస్తున్నాను. నైట్ అంతా ఫ్యాన్ వేసి అలాగ ఉంచేస్తున్నాను. అలా అయితే కొద్దిగా డ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే చూసారా మొక్కలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయండి. వర్షాలకైతే చాలా బాగా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చూసారు కదా పుదీనా ఎలా వస్తుందో, చాలా అంటుకపోయింది, మంచిగా గుబ్బురు గుబ్బురుగా వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి కనకాంబరాలండి. అత్త ఇంటి దగ్గర చిన్న చిన్న చెట్లు తీసుకొచ్చి పెట్టారు, అవి అయితే మంచిగా అంటుకున్నాయి, చాలా బాగా వచ్చేసాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి మన సోరకాయ మొక్కలండి. సోరకాయ విత్తనాలు పెట్టారు అత్తయ్య. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మంచిగా వర్షాలకు బయటకు వచ్చేసాయి. సోరకాయ, బీరకాయ, అలాగే చిక్కుడుకాయ కూడా పెట్టారు. ఇది వచ్చేసి తోటకూర అండి. ఎనీ టైం వర్షానికైతే మంచి గ్రీన్ గ్రీన్గా చాలా బాగా వస్తుంది. అక్కడక్కడ పురుగులు తింటున్న ఆకులు వచ్చేసి తీసేస్తున్నాము, కానీ బాగా వస్తున్నాయండి. వర్షాలకైతే చెట్లు మాత్రం మంచిగా వచ్చేస్తున్నాయండి, హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే బాధ ఏంటంటే ఈ బట్టలు మాత్రం ఎండట్లేవు. ఈ వర్షాలకైతే మనమైతే ఇంకా ఇంట్లో ఉంటూ వేడివేడిగా తినాలనిపిస్తుంటుంది కదా. ఇది వచ్చేసి గులాబీ మొక్కలండి. ఇది కూడా మంచిగా వచ్చేస్తున్నాయి. చూడాలి మరి ఫ్లవర్స్ వస్తాయో లేదో. ఈ వర్షాలకైతే ఇంట్లో అయితే మేము ఇంకా వేడివేడిగా పకోడీ అయినా మిర్చి బజ్జీ అయినా ఏదైనా పిల్లలు అడుగుతుంటారు, చేసుకొని తినాలనిపిస్తుంది కదా. మేము వచ్చేసి అయితే ఇక మిర్చి బజ్జీ తింటున్నామండి వేడివేడిగా, చాలా బాగుంది. ఇందులోకి క్యారెట్ అలాగే ఆనియన్ కట్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా మేమైతే స్వీట్ కార్న్ కూడా తెచ్చుకొని బాయిల్ చేసుకొని తినేసామండి. వర్షాలు పడుతుంటే ఇంకేదో ఒకటి తినాలనిపిస్తూనే ఉంటుంది. మీరు కూడా ఇలాగే తింటుంటారా? వర్షాలు పడుతుంటే ఇంట్లో ఏదో ఒక వేడివేడిగా చాలా ఇష్టంగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching me friends. Bye bye.